అందరికీ నమస్కారం. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. డిప్యూటీ సీఎం బంటి నివాసంలో ఈడీ Rides. మాజీ మంత్రి హరీష్ రావు సీఎం రా C M Rao C M Revanth deputy Bhatti Vikram విక్రమ్పై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఐదేళ్ల క్రితం రేవంత్ ఈడీ కేసు నమోదు చేస్తూ ఇప్పటి వరకు ఎందుకు అరెస్టు చేయలేదని ప్రశ్నించారు. బీహార్ ఎన్నికలకు డబ్బులు పంపుతున్నానని ఢిల్లీలోని భట్టి విక్రమ్ ఇంట్లో ఈడీ రైడ్లు జరిగాయని ఆరోపించారు. అలాగే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇంట్లో ఈడీ రైడ్స్ జరిగితే ఆ దర్యాప్తు సంస్థ ఎందుకు చెప్పలేదని, ఎందుకు ప్రైస్ ప్రెస్ స్టేషన్ ఇవ్వలేదని ప్రశ్నించారు. ఎందుకు ప్రెస్ స్టే ఎందుకు ప్రెస్ స్టే స్టేట్మెంట్ ఎందుకు ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వలేదని ప్రశ్నించారు. రేవంత్ రెడ్డిది కిషన్ రెడ్డిపై ఫెవికాల్ బంధం. ఐదేళ్ల క్రితం రేవంత్ ఈడీ కేసు నమోదైతే ఎందుకు అరెస్టు చేయలేదు చేయలేదు? ప్రధాన మంత్రి ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారని చెప్పారని, అయినా ఈ రోజుకి ఎందుకు విచారణ జరపలేదు? ఈ నెలలోనే బీహార్ ఎన్నికల కోసం డబ్బులు పంపుతారని భట్టి విక్రమ్ ఇంట్లో ఈడీ రైడ్లు జరిగాయి. ఈ విషయం ఎందుకు బయటపెట్టలేదని, బంటి ఢిల్లీకి వెళ్ళినప్పుడు తెలంగాణ భవన్లో ఉండడం, గురుగావ్ ఆయన అత్తారిల్లు, ఆయన ఇల్లు ఉంటుంది, అక్కడికి వెళ్ళాడు. ఆ ఇంట్లోని ఈడీ రైడ్ జరిగాయి. ఈ విషయం ఎందుకు బయటపడలేదు? మీ మధ్య ఏం ఒప్పందం ఉంది? పొంగులేటి ఇంట్లో మూడు రోజులు ఈడీ రైడ్స్ జరిగాయి. లోపల ఏం దొరికింది, ఎంత దొరికింది అనే దానిపై ఈడీ స్టేట్మెంట్ ఇస్తుంది. కానీ పొంగులేటి విషయంలో ఎందుకు ఇవ్వలేదు? దీన్ని బట్టి రేవంత్ ప్రభుత్వానికి బీజేపీ ఫెవికాల్ బంధం ఉందని అర్థమవుతుంది. ఢిల్లీకి వెళ్ళిన నువ్వు రేవంత్ ఉద్దేశిస్తూ చీకట్లో కార్లో తిరిగి ఎవరెవరిని కలిసింది బయటికి వస్తుందని హరీష్ రావు అన్నారు.